అందరికీ నమస్కారం. మీ యొక్క జన్మ జాతకంలో కుజ గ్రహం లగ్నంలో కానీ, లేకపోతే రెండవ భావంలో కానీ, లేకపోతే రెండవ రాశిలో కానీ, నాలుగులో కానీ, ఆరులో కానీ, ఎనిమిదిలో కానీ, లేక పన్నెండవ భావంలో కానీ ఈ కుజుడు మీ లగ్నానికి ఉంటే మీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదవండి, లేకపోతే వినండి. ఇక మీరు ఇంట్లో చేయవలసిన పని ఏంటంటే పుస్తకాలు చాలా జాగ్రత్తగా దులిపి వరుసగా పెట్టండి. చిన్న చిన్న మొక్కలు కానీ వాటికి నీళ్లు పోయండి, లేకపోతే వాటికి పాదులు కూడా చేయొచ్చు. ఇలా చేయడం వలన మీకు వచ్చే లాభము, కుజుడు అనుకూలించి సాటిస్ఫై అయ్యి మీకు ప్రతి విషయంలో కూడాను ఆరోగ్యరీత్యా, మానసిక రీత్యా మీకు ఎటువంటి అనర్థాలకు దారి తీయకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదేంటి చాలామంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదవమంటారు, కుజుడికి హోమం చేయమంటారు, జపం చేయమంటారు, వీరేంటి ఇలా అంటున్నారు అంటే నేను ప్రాక్టికల్ పర్సన్. ఎందుకంటే చిన్న చిన్న రెమెడీసే మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించి ఒక నలభై ఐదు రోజులు మీరు ట్రై చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే న్యాచురల్ జోడియాక్లో ఆరవ భావంలో అంటే మేషం నుంచి మీరు కన్యారాశిలో చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉన్నాయి కాబట్టే మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ఓకేనా? Thank you, thank you, thank you very much.